ముఖ్యమంత్రి Chandrababu నాయుడు గారి భద్రత విషయంలో ఎందుకో ఈ ఈ మధ్యన అధికారులు కాస్త అలర్ట్ అవుతున్నారు. మొన్న డీజీపీ అలర్ట్ అయ్యారు. ఆయన భద్రత విషయంలో కట్టుదిట్టమైన ఏర్పాట్లు చేయాలని చెప్పి అన్ని జిల్లాల ఎస్పీలకు ఆదేశాలు ఇచ్చారు. అయితే ఇప్పుడు ఆయన హెలికాప్టర్కి సంబంధించి కూడా, ఆయన హెలికాప్టర్ భద్రతకు సంబంధించి, ఫిట్నెస్కి సంబంధించి కూడా ఇప్పుడు కీలక నిర్ణయాలు తీసుకుంటున్నారట. కొన్ని అనుమానాలు కూడా వ్యక్తమవుతున్నాయట హెలికాప్టర్ ఫిట్నెస్కి సంబంధించి. ఆయనతో పాటు పలువురు వీఐపీలు వాడుతున్న హెలికాప్టర్ ఫిట్నెస్ల మీద అనుమానాలు వ్యక్తమవుతున్నాయి. ఈ నేపథ్యంలోనే ప్రభుత్వం కీలక నిర్ణయం తీసుకున్న కమిటీని అయితే వేసింది. ఏపీ సీఎం Chandrababu తో సహా పలువురు వీఐపీలు వాడుతున్న హెలికాప్టర్ ఫిట్నెస్లపై అనుమానాలు వ్యక్తమవుతున్న నేపథ్యంలో ఈ హెలికాప్టర్ వాడకం వీరికి మాత్రమే సురక్షితం అనే విషయాలను తెలుసుకునేందుకు, ఆయా హెలికాప్టర్ల సామర్థ్యాలను అధ్యయనం చేసేందుకు కేంద్రం ఒక కమిటీని ఏర్పాటు చేసిందట. దీంతో సీఎం అలాగే వీఐపీలు వాడుతున్న హెలికాప్టర్ల సామర్థ్యంపై ఈ కమిటీ త్వరలోనే ఒక నివేదిక ఇవ్వబోతోంది. ఇందులో భాగంగా ఇప్పుడు వినియోగిస్తున్న హెలికాప్టర్ సామర్థ్యం ఎలా ఉంది, కరెక్షన్స్ చేస్తే సరిపోతుందా, లేక పూర్తిగా మార్చాల్సిన అవసరం ఉందా, ఒకవేళ మార్చాల్సి వస్తే ఎలాంటి హెలికాప్టర్ ఉండాలి అనే అంశం మీద కమిటీ ఒక స్పష్టమైన నివేదిక ఇవ్వబోతుందట. దీనికి సంబంధించి అధ్యయన కమిటీకి జనరల్ అడ్మినిస్ట్రేషన్ డిపార్ట్మెంట్ ప్రిన్సిపల్ సెక్రటరీగా సెక్రటరీ అలాగే అధ్యక్షులుగా ఉండగా, సభ్యులుగా పౌర విమానయాన శాఖ నుంచి ఒక ప్రతినిధితో పాటు రాష్ట్ర ఆర్థిక శాఖ కార్యదర్శి, ఇంటెలిజెన్స్ ఏడీజీ కూడా ఉంటారని చెప్పి ప్రభుత్వం చెబుతోంది. నివేదిక ఇవ్వడానికి ఈ కమిటీకి రెండు నెలల టైం అయితే ఇంకా ఇచ్చారనమాట. రెండు నెలల్లో ఒక నివేదిక ఇస్తారు. అంటే మొన్న ఆ మధ్యన మరి జగన్మోహన్ రెడ్డి హెలికాప్టర్ చూడండి, విండ్ షీల్డ్ దెబ్బతింది ఒక్కసారిగా జనం వచ్చి మీద పడితే. సో ఇటువంటివి జరుగుతున్నాయి, చిన్న చిన్న ఇబ్బందులు అయితే వస్తున్నాయి. విఐపీలు తిరిగే హెలికాప్టర్ కాబట్టి అది ఎంతవరకు సురక్షితం అనేది ఎప్పటికప్పుడు చూసుకుంటా ఉండాలి. ఇప్పుడు దానికి సంబంధించి ఒక కమిటీ వేశారు. మొత్తానికి ఏదో అయితే జరుగుతోంది, ఏదో ఒక ప్రమాదం పొంచి ఉంది అనే ఒక నిఘా విభాగం హెచ్చరికల వల్లే ఈ నిర్ణయాలన్నీ తీసుకుంటున్నారా ఏంటనేది కూడా ఒక కొత్త అనుమానం.